హాయ్ అండి, welcome to my channel SujathaAkkaTho Muchatlu. మీరందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు చాలా విశేషమైన డే కదా. హ్యా అందరికీ Happy Raksha Bandhan. మీరందరూ కూడా Happy Raksha Bandhan చాలా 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 బాగా చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా ఇంట్లో రక్షాబంధన్ ఎలా జరిగిందో చూడండి. ఇంకందరి ఇంట్లో పండగ స్టార్ట్ అయినట్టే మా ఇంట్లో కూడా పండగ స్టార్ట్ అయిపోయిందండి. పొద్దున్న లేచి స్నానాలు పూజలు మొత్తం అయిపోయాకలా ఇంకా మా ఆడపడుచు పిల్లలతో పాటు ఇంటికి వచ్చేసింది.
This is for and this is traditional way bolo. And this is for Samarth Bhaiya, Doraemon.
అంతే కదండి, పండగ రోజు ఆడపడుచు పిల్లలు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది కదా.
Like.
నాకైతే ఎలాగో ఆడపిల్లలు లేరు, కానీ అస్సలు ఆ లోటే లేదండి నాకు. మా ఆడపడుచులు వాళ్ళ పిల్లలు నాకైతే ఆ లోటు ఎప్పుడు తీరుస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు వచ్చిరంటే మాత్రం ఫుల్ సందడి సందడిగా హడావిడి హడావిడిగా ఉంటుంది. మా అధీర అయితే వాళ్ళ అన్నలకు రాఖీ కట్టేస్తుంది. చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో.
अब छोटो को दो। हो गया हो गया हो गया।
అన్నా చెల్లెళ్ళ అనుబంధం అంటే ఇలానే ఉంటుంది కదండి. ఒక్కరికొక్కరు ఏడిపించుకుంటూ నీ రాఖీ ఏంటి, నా రాఖీ ఏంటి, నీకెంత స్వీట్ వచ్చింది, నాకెంత స్వీట్ వచ్చిందని వాళ్ళు చూడండి ఎలా గొడవ పెట్టుకుంటున్నారో. ఇంకా చెల్లెలకి గిఫ్ట్ ఇచ్చేసి ఇద్దరు అన్నయ్యలు కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇంకా మా వారికి నాకు కూడా మా ఆడపడుచు రాఖీ కట్టింది. నా కోసం special Rakhi.
That's why I told your mom to wear red dress. Red dress. नहीं पहने red dress.
నేనైతే ఇంకా మా ఆయన స్వీట్ తినేయట్లేదు, మొత్తం నేనే లాగేసుకుంటున్నా. మన పని అంతే కదా.
Party.
మా వారికి చెల్లెలు. ఇంకా మేము అక్కడ నుంచి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ మొత్తం ప్రోగ్రామ్ అంతా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉండే అండి.
ఇంకా అందరం ఒకటే చాలా గ్యాదరింగ్ అయ్యి ఎప్పుడైనా రాఖీ పండుగ అక్కడే చేసుకుంటాం మేము. అందరం అక్కడే కలుస్తాము. ఎన్ని ముచ్చట్లో ఎన్ని సరదాలో తెలుసా అసలు, ఎన్ని విషయాలో. నన్ను మా ఆయన్ని మాత్రం ఆడపడుచు ఫుల్గా ఆట పట్టిస్తుంటారు. నన్నే కాదు, మా ఇంట్లో అందరు అన్న చెల్లెళ్ళకు అన్న ఇది అందరి ఇళ్ళలో ఉండేదే, కానీ మా ఆడపడుచులు మాత్రం బాగా అల్లరి అల్లరి చేస్తారు చూడండి. మా ఆడపడుచులు మాత్రం ఫుల్ హ్యాపీగా సంతోషంగా ఉంటారు. చిన్న పిల్లలు అయిపోతారండి అమ్మగారి ఇంటికి వచ్చిరంటే మాత్రము. ఇంకా వాళ్ళ అన్న తమ్ముళ్ళని చూసుకొని వాళ్ళ మమ్మీ డాడీని చూసుకొని మా ఆడపడుచులు మొత్తం చిన్న పిల్లలు అయిపోతారు. మమ్మల్ని మాత్రం బాగా ఆట పట్టిస్తారు. ఎంత ఆట పట్టించినా అంతకన్నా ఎక్కువ మేమంటే వాళ్ళకి ఇష్టము, ప్రేమ, అభిమానము. ఇక్కడ మా కియా అండ్ కషు లేరండి. కియా, కషు, అహనా వాళ్ళ ముగ్గురిని మా పిల్లలు చాలా మిస్ చేస్తున్నారు. బయటికి వెళ్ళారు. వాళ్ళ వంతుకి వాళ్ళ అత్తలే కడుతున్నారు రాఖీలు. ఇక్కడ చూడండి చిన్న పిల్లల కన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు ఇద్దరు డబ్బుల కోసం కొట్లాడుకుంటారు. నాకు నీకు ఇద్దరం పంచుకుందామంట చిన్నప్పుడు పంచుకున్నట్టు. ఇంకా మా మా ఇంటికి హెడ్ ఆఫ్ the family మా మామగారు, మా పెద్దత్తయ్య అంటే మా వారి మేనత్త, అనగా మా పెద్ద మామగారికి చెల్లెళ్ళు. ప్రేమలు ఆప్యాయతలు ఎంత ఉంటాయి కదా. ఇక్కడ మా అమిత్ భయ్య, శ్వేతాభాబి వాళ్ళ బాబు కూడా. ఇంకా మా వారి మేనత్త కూడా మాకు రాఖీ కడుతుంది. రక్షాబంధన్ అంటే ఒకరి మీద ఒకరి ప్రేమ చూపించుకోవడమే కదా. మా ఇంట్లో మా ఫ్యామిలీలో చాలా సరదాగా ఉంటాయండి. అందరం కలిస్తే మాత్రం పండగలు చాలా హ్యాపీగా సరదాగా ఉంటాయి. ఇంకా వాళ్ళ కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకెంతో హ్యాపీ. ఇక్కడ చూడండి మా చింతండ్రి హనుమాన్, శ్రీరామ్ అన్నీ అయ్యి చూపిస్తుండు. బుజ్జి డ్రెస్ వేసుకొని ఎంత క్యూట్గా ఎంత సంతోషంగా ఉండేనో తెలుసా, మంచి అనిపిస్తుంది. ఇక్కడ చూడండి అత్తలకు ఎంత కంప్లైంట్ ఇస్తున్నారో పిల్లలు, ఈ చాక్లెట్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని. మా చిన్న అత్తయ్య వాళ్ళ ఆడపడుచు, మా రెండో ఆడపడుచు కూడా.
మా పని కూర్చొని రాఖీలు కట్టించుకోవడము, స్వీట్స్ తీసుకోవడం, గిఫ్ట్స్ తీసుకోవడమే. ఇంకా మా ఆడపడుచులు చూడండి పెద్ద హడావిడి, ఎంత బిజీ బిజీగా పని చేసేస్తున్నారు. అన్నీ రాఖీలు తీసుకోవడం, కట్టుకోవడం. మా ఇంకో ఆడపడుచు నానమ్మ, మన్మడు, అమ్మమ్మ, మన్మడు, మన్మరాన్లు, కూతుర్లు, అల్లుండ్లు, ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ ఉంటేనే చాలా సరదాగా హ్యాపీగా ఉంటుంది. పిల్లలకైతే నచ్చినన్ని చాక్లెట్స్, గిఫ్ట్స్ వాళ్ళ అత్తలు ఎంత ఇష్టంగా ఇస్తారో చూడు. మా వాడైతే ఫేస్ వెలిగిపోతుంది, మా చిన్నోంది. పిల్లలకి ఏమేమి కావాలో వాళ్ళ అత్తలు అన్నీ ఎప్పుడు గుర్తుపెట్టుకొని తీసుకొని వస్తారు. ఇక్కడ రాఖీలో కూడా ఆప్షన్స్ ఇస్తారు. ఇక్కడ యష్ ఉండు, హర్ష్ లేడు, కియాకషు, ఆహనా వీళ్ళు ఎవ్వరు లేరు. పిల్లలు చాలామంది తక్కువ ఉన్నారు ఈసారి, కానీ చాలా మిస్ చేస్తున్నాము. అందరికీ మిస్ you two లేని వాళ్ళ కోసం. తను మా రెండో ఆడపడుచండి. వాళ్ళ అత్తలు మాత్రం పిల్లలకి ఇష్టమైన రాఖీలు, ఇష్టమైన స్వీట్స్, చాక్లెట్స్, జెల్లీస్ తెచ్చిస్తారు. పిల్లలు మాత్రం ఇంకా ఫుల్ బిజీగా ఉండి హ్యాపీ హ్యాపీగా తినేస్తారు తెలుసా. తను కూడా మా ఆడపడుచు దీపుజీ. తనంటే పిల్లలందరికీ ఇష్టం, మా అందరికీ కూడా చాలా ఇష్టం. బాగా సరదా సరదాగా ఉంటుంది మాతో. తిన మా పెద్ద ఆడపడుచు కూతురండి. మా పిల్లలందరికీ పెద్దక్క. చూడండి అందరినీ కూర్చోబెట్టేసి ఎలా రాఖీలు కట్టేస్తుందో. అండ్ ఎంత క్యూట్ క్యూట్ వాళ్ళ తమ్ముళ్ళ కోసం గిఫ్ట్ తెచ్చిందో తెలుసా. అందరు ఫుల్ హ్యాపీ పిల్లలైతే.
వాళ్ళకి నచ్చిన రాఖీలు, వాళ్ళకి నచ్చిన స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి ఎంత జాగ్రత్తగా ఇస్తుందో, ఎంత ప్రేమగా రాఖీలు కడుతుందో.
<laughs> हाँ, आप भी आ रहे हैं।
ఇంకా ఇక్కడ మా రెండో బావగారు. ఇక్కడ చూడండి, మా బావగారు అమెరికా నుంచి వచ్చిండ్రు. మా తోడి కోడలు రాలేదు, అయితే తన వంతుది కూడా అలాగే రాఖీ కడుతున్నాడు.
एक बार यहाँ देखिए।
ఫుల్ ఆట పట్టిస్తున్నారండి మా బావగారిని వాళ్ళ చెల్లెళ్ళ అక్కలు. తన మా యారాలండి, రెండో ఆమె.
Why, Dada? Why?
This is business.
This is my sweat.
I know, but I did business.
చూడండి, మొత్తం రాఖీలు దుకాన్ దుకానే తీసుకొచ్చేసారు మా ఆడపడుచులు.
This is business.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి కట్టాలంటే మా వాళ్ళందరూ ఏం చేస్తారనుకుంటున్నారు, వాళ్ళ అన్నదమ్ములు మొత్తం వాళ్ళ చెల్లెళ్ళకి రాఖీలు ఇప్పుకుంటూ ఇస్తుంటారు. మా చిన్నుది ఫస్ట్ రాఖీ. ఇక్కడ మాత్రం మా సమర్థ్కి మా దీపుజీ ఎప్పుడు సతాయిస్తారు, లాస్ట్కి రాఖీ కడుతుంది. ఎందుకంటే వాడికి ఒకటే టెన్షను, అత్త ఇంకా రాఖీ కట్టలేదని. ఇందాక నుంచి అంటున్నాను అనుకుంటున్నారా మీరు, తన మా ఆడపడుచు అనేసి? కాదండి, అందరూ మా ఆడపడుచులే. మా వారికి తొమ్మిది మంది అక్క చెల్లెళ్ళు, వీళ్ళు ఏడు మంది అన్నదమ్ములు. అందుకే మా ఫ్యామిలీ పెద్దది. ఈరోజు రాఖీ కాబట్టి కొంచెం హడావిడి హడావిడిగా ఉండే కాబట్టి కరెక్ట్గా చెప్పలేదు. ఏదో ఒకరోజు తప్పకుండా అందరినీ పరిచయం చేస్తాను వన్ బై వన్ మీ అందరికీ కూడా. ఇక్కడ మా మామగారండి అందరు పిల్లలకి డబ్బులు ఇస్తున్నాడు. ఇస్తుంటే అందరం ఎంత సంతోషపడుతున్నామో అని అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో చూడండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి.
दिखा दिखा दिखा।
Thank you, thank you.
ये ये बता, ये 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 हाँ ये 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 ये
Thank you, thank you. Thank you.
मैंने गिन के लाए से वो हिसाब से एक भी नोट कम नहीं होती। सांझ, हाँ, सांझ। हेलो, बच्चों का ये दर्शी आर्यन, आरिश, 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 हाँ।
हाँ हाँ, नहीं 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 लिया मैं। <laughs>
गिनते जाओ, गिनते जाओ, नोट गिनते जाओ।
ఇక్కడ మా మామయ్య పిల్లలందరికీ డబ్బులు ఇస్తుంటే అందరు కలెక్షన్ మా ఆడపడుచు తీసుకొని అందరూ వంతున కాలు మొక్కుతుంది వంగుతూ వంగుతూ. అక్కడ మాత్రం చాలా సరదాగా ఉండే. మేము ఎప్పుడు ఇలానే ఉంటామండి. మా అందరికన్నా చిన్న ఆయన మా మరిది, మా తోడికోడలు. ఇంకా అందరం మధ్యాహ్నం రాఖీలు కట్టుకున్నాకల్లా అందరం భోజనం చేసినాం. ఫుడ్ అయితే చాలా అంటే చాలా యమ్మీ యమ్మీగా ఉండే అండి. బయట వర్షం పడుతుంటే ఇలా వేడి వేడి ఫుడ్ ఎంజాయ్ చేస్తే మాత్రం సూపర్గా ఉండే. ఇంకా అందరం ఫుడ్ తిన్నాకల్లా మిఠాపాన్ తినాల్సిందే కదా. ఇక్కడ చూడండి అన్నదమ్ములు మొత్తం ఎలా ఫొటోస్ తీసుకుంటున్నారో. తిను మా పెద్ద ఆడపడుచు, అందరికన్నా పెద్ద ఆడపడుచు. వాళ్ళ ఇంటికాడనే మొత్తం రాఖీ అరేంజ్మెంట్ ఉండే. అందరం వాళ్ళ ఇంటికాడనే గ్యాదరింగ్ అయ్యాము మేము. అండ్ ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసాము. చిన్నవాళ్ళం పెద్దవాళ్ళం అందరం కలిసి. ఇంకా అందరం కూర్చుని భోజనాలు అయిపోయాక రాఖీ ప్రోగ్రామ్ అయిపోయాక కూర్చుంటే మాత్రం ఇంకా మా మరిది అస్సలు ఊరుకోడండి.
ठीक है।
వాళ్ళు వదినలకి ఏదో ఒకటి అంటుంటాడు, ఫుల్గా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంకా అందరం ఫుల్గా నవ్వుతూ ఉంటాము తెలుసా. అస్ మా మరిది ఒక్కడు ఉంటే చాలు మొత్తం ఫ్యామిలీని నవ్విస్తూనే ఉంటాడు ఎప్పుడు ఏదో ఒకటని. ఇంకా అందులో వదినల మీద సెటైర్స్ వేయడం అంటే ఫస్ట్ మా మరిదితోనే నేర్చుకోవాలి. కానీ మాకు కూడా చాలా సరదా అండి మా మరిది మాటలంటే. చాలా ఎంజాయ్ చేస్తాం మేము. మీరు కూడా మా ఫ్యామిలీ రాఖీ పండుగ చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాం. మేము రాఖీ పండుగ ఎలా చేసుకున్నామో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అండ్ మా ఫుల్ ఫ్యామిలీకి మీ అందరి బ్లెస్సింగ్ కావాలి. And thank you so much నా వీడియో చూస్తున్నందుకు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలంటే నాకు చెప్పండి. అండ్ మా ఫ్యామిలీ కూడా అందరు ఫుల్ హ్యాపీ అండి నేను యూట్యూబ్లో పెడుతున్నానని. మీరు కూడా అందరు హ్యాపీగా ఉంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుజాత. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుస్తాను. మళ్ళీ మళ్ళీ ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.